ఫ్రెండ్స్, ఈ రోజులో కొన్ని రకాల సీజనల్ సమస్యలు కాలంతో పని లేకుండా వేధిస్తున్నాయి. ఒకప్పుడు కేవలం చలికాలంలో మాత్రమే వేధించే కాలి పగుళ్ళ సమస్య ఇప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మారిపోయింది. అయితే ఈ పగుళ్ళ కారణంగా మంట అనేది కాలి పగుళ్ళు చాలా బాగా బాధిస్తూ ఉంటాయి కదా, దీంతో నడవటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఈ సమస్య ప్రస్తుతం కాలంతో పని లేకుండా ఈ వేసవి కాలంలో కూడా అందరినీ వెంటాడుతుంది. ఇక ఈ సమస్యను అధిగమించేందుకు ఎన్నో రకాల క్రీములను కూడా ఉపయోగిస్తూ ఉంటాం. అయినా కూడా నొప్పి మరియు పగుళ్ళు ఏమాత్రం తగ్గకుండా ఉండేవాళ్ళు ఈరోజు చెప్పబోయే ఒక అద్భుతమైన ఆయుర్వేదిక్ రెమెడీని పాటిస్తే చాలు, మీ కాలి పగుళ్ళ సమస్యతో పాటు నొప్పులు కూడా తగ్గించుకోవచ్చు. ఈ రెమెడీస్ అనేవి ఎంత అద్భుతంగా పనిచేస్తాయి అంటే కాలి పగుళ్లకు ఇంతకంటే అద్భుతమైన రెమెడీ మరొకటి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ రెమెడీ అనేది కేవలం ఒక్క రాత్రిలో కాలి పగుళ్ళ సమస్యతో పాటు కాలి పగుళ్ళ కారణంగా వచ్చే ఈ నొప్పి అంటే మడమ నొప్పిని కూడా తగ్గిస్తుంది. మరి ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ను పూర్తిగా తెలుసుకునే ముందుగా ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రెమెడీ కోసం ముందుగా మనకు కావాల్సినది అల్లం. మీరేం చేయాలి అంటే కొద్దిగా అల్లం ముక్కను తీసుకోవాలి. మనకి ఇంత అల్లం అవసరం లేదు. అల్లంలో ఒక చిన్న ముక్కను తీసుకొని ఈ అల్లాన్ని ఒక గ్రేటర్ సహాయంతో చిన్నగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇది మన కాళ్ళ పగుళ్ళ నుంచి కలిగే ఉపశమనం పొందటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అల్లం తురుమును రెడీ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సినది ఉల్లిపాయ. అయితే ఫ్రెండ్స్, ఈ రెమెడీ కోసం మనం ఎరుపు రంగులో ఉండే ఈ ఉల్లిపాయను మాత్రమే ఉపయోగించాలి. తెలుపు రంగు ఉల్లిపాయను ఉపయోగించకూడదు. ఇప్పుడు ముందుగా ఏం చేయాలి అంటే ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయను కూడా గ్రేటర్ సహాయంతో ఈ విధంగా తురుముకోవాలి. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఎర్రగా ఉండే ఈ ఉల్లిపాయలో ఫాస్ఫరస్తో పాటు సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా సహజంగా కాలి పగుళ్లను, కాలికి సంబంధించిన నొప్పులను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉల్లిపాయను కూడా చిన్నగా తురుముకోవాలి. ఎందుకంటే మనకు ఉల్లిపాయతో పాటు ఈ ఉల్లి రసం కూడా కావాలి. అందుకే ఈ విధంగా తురుముకోవాలి. ఉల్లిపాయ కూడా కేవలం ఒక్క రాత్రిలోనే కాలి పగుళ్ళ సమస్యను నివారించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఇప్పుడు ఇలా తురుముకున్నాం కదా, ఈ విధంగా మనం అల్లాన్ని ఉల్లిపాయను తురుముకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక చిన్న ప్యాన్ని తీసుకోండి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సినది ఆలివ్ ఆయిల్. మీ దగ్గర కనుక ఆలివ్ ఆయిల్ ఉంటే ఈ రెమెడీలో ఆలివ్ ఆయిల్ని వాడవచ్చు. ఆలివ్ ఆయిల్ లేని వాళ్ళు ఆవ నూనెను తీసుకోండి. ఎందుకంటే ఆవ నూనె కూడా కాలి పగుళ్ళ సమస్యకు అద్భుతంగా పనిచేస్తుంది. ఆవ నూనె కూడా లేని వాళ్ళు ఆముదాన్ని వాడుకోవచ్చు. నేనైతే ఈ రెమెడీలో ఆవ నూనెను అంటే మస్టర్డ్ ఆయిల్ని వాడుతున్నాను. మీకు ఈ ఆయిల్స్ కూడా సులభంగా మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి వీటిని మీరు చక్కగా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల మస్టర్డ్ ఆయిల్ను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలి అంటే గ్యాస్ ఆన్ చేసి ఈ ప్యాన్ని గ్యాస్ మీద పెట్టుకొని ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన వెంటనే మనం ముందుగా తురుముకున్న అల్లం మిశ్రమాన్ని వేయాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ విధంగా అల్లాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా యాడ్ చేయాలి. ఎక్కువసేపు ఈ ఆయిల్ను మరగబెట్టాల్సిన అవసరం లేదు. కేవలం వీటిలో ఉండే మాయిశ్చరైజింగ్ పోయే వరకు ఒక 2 నుండి 3 నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. అలాగే ఇప్పుడు మనకు కావాల్సినది కర్పూరం. మనం పూజ గదిలో ఉపయోగిస్తాం కదా, ఈ కర్పూరం బిళ్ళలను ఒకటి లేదా రెండింటిని తీసుకొని ఈ మిశ్రమంలో యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రెండ్స్, కర్పూరం కూడా ముఖ్యంగా కాలి పగుళ్ళ నొప్పిని నివారించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే ప్రాపర్టీస్ అనేవి కాలి పగుళ్ళ నివారణకు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. కాబట్టి కర్పూరాన్ని కూడా తప్పకుండా యూజ్ చేయండి. ఈ విధంగా కర్పూరాన్ని పొడిలాగా ఈ ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు 1-2 నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఏం చేయాలి అంటే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం చేయాలి అంటే మీరు ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక స్పూన్ పసుపుని తీసుకోండి. ఎందుకంటే పసుపులో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి పుష్కలంగా ఉంటాయి. ఇవి కూడా కాలి పగుళ్లను, ఆ నొప్పిని నివారించడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకు కావాల్సినది పెట్రోలియం జెల్లీ. మీరు వ్యాజ్లిన్ కానీ పెట్రోలియం జెల్లీని తీసుకొని ఒక స్పూన్ మోతాదులో యాడ్ చేసుకోండి. అసలు కాలి పగుళ్ళు ఎందుకు వస్తాయి? మన పాదాల్లో తేమ అనేది కోల్పోయినప్పుడు ఈ సమస్య అనేది స్టార్ట్ అవుతుంది. ఇక ఆ తరువాత ఈ సమస్య పెరగటానికి ఎన్నో కారణాలు ఉంటాయనుకోండి. కానీ మనం ఈ రెమెడీలో పెట్రోలియం జెల్లీని వాడటం వలన ఏం జరుగుతుంది అంటే, పెట్రోలియం జెల్లీ కూడా సహజ సిద్ధమైన మాయిశ్చరైజింగ్ ఏజెంట్ కాబట్టి ఇది మన కాళ్ళకు మంచి మాయిశ్చరైజింగ్ లాగా పనిచేసి మన కాళ్ళ చర్మం అనేది తేమను కోల్పోకుండా కాపాడుతుంది. దీంతో ఈ రెమెడీ అనేది మరింత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ రెండింటిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం పక్కనే ఉంచుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మీరు ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వడపోసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక స్ట్రెయినర్ సహాయంతో వడపోసుకోవాలి. ఇలా వడగట్టిన ఈ ఉల్లిపాయ అల్లం మిశ్రమాన్ని ఏం చేయాలి అంటే, మనం ముందుగా పసుపు మరియు వ్యాజ్లిన్ మిశ్రమం ఉంది కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఆయిల్లో పసుపు మరియు వ్యాజ్లిన్ను వేడి చేయలేదు, వీటిని వేడి చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ మిశ్రమం అనేది వేడిగానే ఉంది కాబట్టి ఇప్పుడు పసుపు మరియు వ్యాజ్లిన్ కూడా వీటితో బాగా మిక్స్ అవుతాయి. అయితే ఫ్రెండ్స్, మనం ఇలా వడపోసుకున్న ఈ ఆయిల్ను ఎలా వాడుకోవాలో, ఈ మిశ్రమాన్ని ఎలా వాడుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ మిశ్రమాన్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. ఎవరైతే కాలి పగులుతో పాటు నొప్పితో, తీవ్రమైన కాలి నొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, ఈ పగుల కారణంగా వచ్చే నొప్పి, అలాంటి వారు ముందుగా ఏం చేయాలి అంటే గోధుమ పిండిని తీసుకొని ఆ గోధుమ పిండితో ఈ విధంగా చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న ఈ చపాతీలో మనం ముందుగా తయారు చేసుకున్న ఈ పసుపు, అల్లం, ఉల్లిపాయ మిశ్రమాన్ని చక్కగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. దీన్ని ఒక ఆయింట్మెంట్ లాగా ఈ విధంగా ఈ పిండి మీద అప్లై చేయాలి. గోధుమ పిండిలో ఉండే పోషకాలు కూడా మన కాలి పగుళ్ళ సమస్యకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఎవరైతే కాలి పగుళ్ళ నుంచి రక్తం కారుతుందో ఆ ప్రదేశంలో నొప్పితో బాధపడుతూ ఉన్నారు, ముందుగా మీ పాదాలను శుభ్రంగా వాష్ చేసుకున్న తరువాత మాత్రమే ఈ విధంగా ఈ పిండి మీద ఈ మిశ్రమాన్ని అప్లై చేసి ఆ ప్రాంతంలో, ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీ మడమల ప్రాంతంలో చక్కగా ఈ మిశ్రమాన్ని ఈ విధంగా ఈ పిండితో పాటు పెట్టేసుకోండి. ఈ మిశ్రమం అనేది ఈ విధంగా చక్కగా అతుక్కుంటుంది. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మీకు ఏమైనా డౌట్గా ఉంటే ఏదైనా క్లాత్తో అయినా కట్టుకోవచ్చు. ఈ విధంగా రాత్రంతా ఉంచుకోవటం మూలంగా మీ పాదాల నొప్పి తగ్గటంతో పాటు ఇందులో ఉండే ప్రాపర్టీస్ అనేవి మీ కాలి పగుళ్ళ సమస్యను కూడా నివారిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, గోధుమలు వేడి చేసే తత్వాన్ని కలిగి ఉంటాయి కాబట్టి గోధుమ పిండితో పాటు మనం ఈ మిశ్రమాన్ని కలిపి వాడుతున్నాం కాబట్టి ఇది మన నొప్పిని చాలా త్వరగా తగ్గిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, మరుసటి రోజు ఉదయాన్నే ఖచ్చితంగా ఉదయాన్నే మీకే మీ కాలి పగుళ్లలోని తేడా అనేది అర్థమవుతుంది. అక్కడ నొప్పి కూడా పూర్తిగా మాయమైపోవటాన్ని గమనిస్తారు. నిజంగా ఫ్రెండ్స్, ఈ రెమెడీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్క రోజులోని మీ కాలి పగుల్లో వచ్చే తేడాను మీరే గమనిస్తారు. అలాగే మీ నొప్పి కూడా తగ్గుతుంది. ఒకవేళ మీరు కనుక ఈ మిశ్రమాన్ని రాత్రంతా ఉంచుకోలేము అనుకుంటే అలాంటి వారు ఈ విధంగా ఈ రెమెడీని కనీసం ఒక 3 నుండి 4 గంటల పాటైనా సరే ఉంచుకోవాలి. అప్పుడు కూడా మీకు మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఈ మిశ్రమంతో ఈ రెమెడీని ఎలా ఫాలో అవ్వాలో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మనం ముందుగా వడపోసుకున్న ఈ ఆయిల్ను ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం. ఎందుకంటే మనకు మెయిన్ రెమెడీ అనేది ఈ ఆయిలే. మనం ముందుగా తెలుసుకున్న రెమెడీలో కాలి పగుల నొప్పి అయితే చాలా ఎఫెక్టివ్గా తగ్గుతుంది. కానీ ఈ ఆయిల్ను అప్లై చేసుకోవటం వలన కాలి పగుళ్ళు అనేవి చాలా ఎఫెక్టివ్గా రిపేర్ అవుతాయి. ఎందుకంటే ఈ ఆయిల్ అనేది ఆ ప్రదేశంలో చర్మాన్ని మంచి హైడ్రేట్గా ఉంచుతుంది. ఇక ఇది మాయిశ్చరైజింగ్ను లాక్ చేయటం మూలంగా మీ కాళ్ళు అనేవి డ్రైగా మారవు, మీ పగుళ్ళ సమస్య కూడా పెరగదు, పూర్తిగా తగ్గిపోతుంది. ముఖ్యంగా డెడ్ స్కిన్ ఎక్కువగా పేరుకుపోవటం మూలంగా ఈ పగుళ్ళు అనేవి ఏర్పడతాయి కదా, ఆ పగుళ్ళ లోపల కూడా ఈ ఆయిల్ చక్కగా వెళ్ళి ఆ ప్రదేశాన్ని మళ్ళీ రిపేర్ అనేది చేసి పగుళ్లను నివారిస్తుంది. కేవలం వారం రోజుల్లోనే ఈ ఆయిల్ను ఉపయోగించడం మూలంగా మీ క్రాక్స్ అనేవి పూర్తిగా హీల్ అవుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, కాలి పగుళ్ళ సమస్యతో బాధపడేవారు, అలాగే కాలి పగులు రాకూడదు అనుకున్నవారు ఈ ఆయిల్ను రాత్రిపూట తప్పకుండా అప్లై చేసుకోండి. ముందుగా మీరు ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకుని మీ మడమల సమస్య పూర్తిగా తగ్గిపోయిన తర్వాత ఈ ఆయిల్తో మీ కాలికి చక్కగా మసాజ్ చేసుకోండి. మీరు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఈ ఆయిల్ను రాసుకోండి. అలాగే రాత్రిపూట కూడా ఈ ఆయిల్ను అప్లై చేసుకోండి. చాలా అద్భుతంగా ఈ రెమెడీ అనేది పనిచేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా ఈ రెమెడీని ఉపయోగించి మీ కాలి పగుళ్ళ సమస్యతో పాటు కాలి పగుళ్ల వల్ల కలిగే నొప్పిని కూడా తగ్గించుకోవచ్చు.
అంతేకాదు ఫ్రెండ్స్, ఈ రెమెడీని మీరు ఒక్కసారి ఉపయోగించిన తర్వాత కాలి పగుల సమస్య అనేది మళ్ళీ తొందరగా కూడా రాదు. ఎందుకంటే ఈ రెమెడీ 100% అద్భుతమైన రిజల్ట్స్ను ఇస్తుంది. నేను స్వయంగా వాడి చెబుతున్నాను కాబట్టి ఇంత గ్యారంటీగా చెబుతున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ అద్భుతమైన రెమెడీ కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.